శ్వేత దగ్గరికి రాజు వచ్చి ఏంటి శ్వేత ఒక్కదానివే ఉన్నావు, అందరూ అక్కడ ఉంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి శ్వేత ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను రాజు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నాకు తెలియని ఫ్రెండ్స్ నీకెవరున్నారు అని రాజు అంటూ ఉంటాడు. వెన్నెల వస్తుంది రాజు అనేది అంటూ ఉంటుంది శ్వేత. ఆ మాటలకి షాక్ అయిన రాజు అయితే ఏంటి వెన్నెల వస్తుందా అని రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళిద్దరూ ఆడుతున్న మాటలు విన్న కావ్య అయితే ఏంటి వెన్నెల వస్తుందా అని కావ్య అంటూ ఉంటుంది. ఏంటి కావ్య నీకు వెన్నెల తెలుసా అనేది అంటూ ఉంటుంది శ్వేత. ఆ మాటలకి కావ్య అయితే నాకైతే ఒక వెన్నెల తెలుసు, ఆ వెన్నెల ఈ వెన్నెల ఒకటా కాదా అని నాకు తెలియదు, మా ఆయనే చెప్పాలి అని అంటూ ఉంటుంది. సరే వెన్నెల వస్తుంది, అయినా నీకు వెన్నెలతో ఏంటి సంబంధం శ్వేత కావ్య అనేది అడుగుతూ ఉంటుంది. అవి వచ్చిన వెన్నెల మా ఆయనకు సంబంధించిన వెన్నెల ఒకటైతే నాకు చాలా ప్రశ్నలు అడగాలని ఉంది శ్వేత అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మో ఇక నా నాటకం బయటపడుతుంది, కావ్య కానీ వెన్నెలని నానా ప్రశ్నలు అడిగితే ఇప్పుడు నేను ఏం చెప్పాలి, నిజం బయటపడుతుంది అని చెప్పి రాజు అయితే భయపడుతూ ఉంటాడు. అలా భయపడుతున్న రాజుని చూసి నాకు తెలిసి ఆ వెన్నెల ఈ వెన్నెల ఒకటేనేమో అని అనుకుంటూ ఉంటుంది కావ్య. సరే అదా వెన్నెల వస్తుంది అని శ్వేత కారుని చూసి అంటూ ఉంటుంది. అది చూడగానే రాజు అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అప్పుడు కావ్య కూడా చాలా ఎగ్జైట్గా వెన్నెల వచ్చేసిందా అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. రాజు అయితే అమ్మో వెన్నెలతో ఇప్పుడు కావ్య గారిని మాట్లాడితే నేను ఆడిన నా నాటకం బయటపడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే రాని వెన్నెల వస్తే నాకు ఎన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందో అని ఆలోచిస్తుంది.